అందరికీ నమస్తే. మీరు చూస్తున్న ఈ చెట్టుని మర్రి చెట్టు అంటారు. అంటే ఇది చిన్న ఒక మొక్కగా ఉంది, ఇప్పుడే పెరుగుతున్న దశలో ఉంది. మరి ఈ యొక్క వీడియోలో మర్రి చెట్టు గురించి పూర్తి సమాచారం, దీని యొక్క భోగట్ట గురించి మీకైతే నేను చెప్పబోతున్నాను. అలాగే ఈ మర్రి చెట్టు అనేది మనకి ఎలా ఉపయోగపడుతుంది, దీని ద్వారా మనం ఎలా ఉపయోగ ఉపయోగించుకోవచ్చు, పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు దీన్ని ఎలా ఉపయోగించుకునేవారు, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా సరే మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. మరి మీరు చూస్తున్న ఈ చెట్టు అనేది మర్రి చెట్టు. ఇది ప్రస్తుతం మన యొక్క జాతీయ వృక్షంగా ఉంది. మర్రి చెట్టు అనేది మన యొక్క భారతదేశ జాతీయ వృక్షంగా ఉంది. ఇంకా మర్రి చెట్టు గురించి చాలా మాటలైతే ఉన్నాయి. మర్రి చెట్టుకి మరణం లేదు అని కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఈ భూమి మీద ఎక్కువ కాలం జీవించే చెట్లలో మర్రి చెట్టు కూడా ఒక ముందు వరుసలో ఉంటుంది అని మనకి పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అలాగే మర్రి చెట్టు అనేది ఎక్కువగా విస్తరిస్తూ ఉంటుంది. అంటే ఒక చోట మనం మొక్కను గనక నాటామంటే అది మొక్క పెరిగి చెట్టు అయ్యి పెద్ద మానుగా మారిపోయి ఈ మాను ఓడల మాదిరిగా ఓడలతో కలిపి ఇది అంతా కూడా అన్ని ప్రాంతాలకు విస్తరిస్తూ ఉంటుంది. చాలా ఎక్కువ వరకు విస్తరించే చెట్లలో ఈ మర్రి చెట్టు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ మర్రి చెట్టు నిలువెల్లా కూడా పైన ఆకుల నుంచి, ఆకుల ద్వారా గిలితే వచ్చే పాలు కానించి, కాండం కానించి, ఈ బెరడు, అలాగే భూమిలో ఉన్న వేరు, దీని యొక్క ఊడలు. ఈ మర్రి చెట్టుకి ఊడలు ఎక్కువగా ఉంటాయి. బాగా మహావృక్షాన్ని మీరు గమనించినట్లయితే మర్రి చెట్టుకి ఊడలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మరి ఇవన్నీ కూడా ఔషధ గుణాలే. అలాగే మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ భూమి పైన ఉన్న ప్రతి ఒక్క పక్షి కూడా తినగలిగే పండు మర్రి పండు. మర్రి పండ్లని ప్రతి ప్రతి ఒక్క పక్షి కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటాయి. మర్రి పండ్లని తినని పక్షులు అంటూ ఈ భూమి మీద ఏమీ ఉండవు. అది ఏ దేశ పక్షి అయినా ఏ ప్రాంత పక్షి అయినా కూడా మర్రి పండ్లని చాలా ఇష్టంగా తింటూ ఉంటాయి. మర్రి పండ్లు కూడా ఎరుపు రంగులో పక్షుల్ని బాగా ఆకర్షిస్తూ ఉంటాయి. ముఖ్యంగా కాకులు మర్రి చెట్ల పైన ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాకి జాతి అనేది వృద్ధి అవ్వాలంటే అక్కడ మర్రి చెట్లు ఉండాలి. ఇంకా మరొక గొప్ప విషయం ఏంటంటే మర్రి చెట్లు, మేడి చెట్లు ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో అక్కడ భూమిలో భూగర్భ జలాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మర్రి చెట్టు ఉన్న ప్రదేశంలో ఖచ్చితంగా అక్కడ నీళ్ళల్లో భూమి భూమిలో నీళ్ళైతే ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మర్రి చెట్లనే ఎక్కువ పెంచాలని చెప్తూ ఉంటారు. మరి ఈ మర్రి చెట్టుని సంస్కృతంలో వట వృక్షము అంటారు. వట వృక్షము. అలాగే ఇది బహువార్షిక వృక్షము. ప్రతి గ్రామంలో నీడనిస్తూ మహావృక్షాలుగా ఎదిరి కనిపి ఎదిగి కనిపిస్తూ ఉంటాయి. దీని యొక్క ఆకులను భోజనానికి విస్తరణగా ఉపయోగిస్తూ ఉంటారు. దీని యొక్క పళ్లను పక్షులు చాలా ప్రీతిగా తింటూ ఉంటాయి.
బాగా వీటిని ఇష్టపడుతూ ఉంటాయి. ఇది క్షీర వృక్షము యొక్క మొక్క. అన్ని చోట్ల పాలు స్రవిస్తాయి. అన్ని భాగములు ఔషధోపయోగములే. ఇది వల్ల దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇదేంటంటే గాయములు, ఎవరైతే గాయాలు సమస్యతో బాధపడుతున్నారో, గాయములతో తరచు కూడా వారు గాయముల పాలయ్యి బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు మర్రి చెట్టుకి పూజలు చేసి, అలాగే ఈ మర్రి చెట్టు యొక్క ఆకులు తీసుకొని వీటిని గాయముల పైన వేసి కడుతూ ఉండాలి. మరి ఎందువల్ల మర్రి చెట్టుకి పూజలు చేయాలన్నారో అన్నారు అంటే, ఏదైనా ఒక వృక్షము దేవత, వృక్షం నుంచి మనం ఏదైనా ఆకులు కానీ పండులు కానీ బెరడు కానీ ఏదైనా తీసుకోవాలనుకున్నప్పుడు ఆ వృక్షానికి పూజలు చేయాలని చెప్పి కూడా మన పెద్దలు అలాగే ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉంటాయి. ఈ మర్రి చెట్టుకు కూడా ధూప దీప నైవేద్యములు సమర్పించి ఈ యొక్క ఆకులు తీసుకొని వీటిని శుభ్రంగా నూరి వీటిని గాయముల పైన వేసి కడుతూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా ఎంత మొండి గాయములైనా సరే తగ్గిపోతూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే కాళ్ళు పగుళ్ళు, ఈ కాళ్ళ పగులు సమస్యతో బాధపడుతున్న వారు మర్రి పాలను పాదములపై వేసి అంటిస్తూ ఉండాలి. మర్రి చెట్టు యొక్క పాలు తీసి పాదములపైన వేసి అంటిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ కాళ్ళ పగుళ్ళు ఏమైతే ఉన్నాయో ఆ పగుళ్ళు ద్వారా వచ్చే సలుపులు, నొప్పులు అంటారు, ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక వ్రణములు, వ్రణముల సమస్యతో బాధపడుతున్న వారు వ్రణములు, పుండ్లు ఈ మర్రి పాలను అంటిస్తూ ఉండాలి. అంటే గడ్డలైనా సరే, పుండ్లు అయినా సరే, కుళ్ళిన గాయములైనా సరే, ఈ గడ్డలకు కానీ పుండ్లకు కానీ కుళ్ళిన గాయములకు కానీ ఇవి మర్రి పాలు అనేవి చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇక చర్మ చర్మ వ్యాధులు, చర్మ వ్యాధుల సమస్యతో బాధపడుతున్న వారు ఎంతో కాలంగా గజ్జి, తామర, దురదలు, అలాగే ఈ పుండ్లు, లేదంటే గజ్జి తామర ద్వారా వచ్చిన మన గోగ్గా వచ్చిన పుండ్లు, అలాగే ఈ మచ్చలు, ఈ సమస్యతో బాధపడుతున్న వారు మర్రి పాలను ఒకటి లేదా రెండు రెండు టీ స్పూన్లు మోతాదుగా ప్రతిరోజు ఉదయమే తాగిస్తూ ఉండాలి. ఇలా తాగడం ద్వారా గజ్జి, తామర, దురదలు, వంశపారపరంగా వచ్చే ఏనుగ గజ్జి అంటారు. ఏనుగు గజ్జి అంటే అది ఏనుగ చర్మం పోలి ఉంటుంది, చాలా మందంగా ఉంటుంది. అది ఎంత గోకినా కూడా అది అది అనేది పోదనమాట. అలాంటి వారికి ఇది వంశపారపర్యంగా వస్తుంది. అలాంటి వారికి కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఇక నోట్లో పుండ్లు అంటే నోటిపోత, నోట్లో పుండ్లు, ఈ సమస్యతో బాధపడుతున్న వారు ఈ మర్రి చెట్టు యొక్క లేత ఆకులను తీసుకోవాలి. లేత ఆకులను తీసుకొని దీన్ని ఎండించి చక్కగా రోట్లో వేసి బాగా దంచి చూర్ణం చేయాలి. దీన్ని ఇప్పుడు ఈ చూర్ణాన్ని ఒక గ్లాసు నీళ్ళలో కలుపుకొని నోట్లో పోసుకొని పుక్కిలిస్తూ ఉండాలి. ఇలా పుక్కిలిస్తూ ఊసేస్తూ పుక్కిలిస్తూ ఇలా తరచు కూడా చేస్తూ ఉండాలి. ఇలా ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి నోటికి సంబంధించిన పుండ్లు కానీ, అలాగే నోటికి సంబంధించిన పూత కానీ, అలాగే చిగుళ్ళ వ్యాధి అవన్నీ కూడా తగ్గిపోతాయి. చిగుళ్ళ వ్యాధి, చిగుళ్ళ నుంచి రక్తం కారటం, అలాగే దంత సమస్యలు, నోటిపూత, దంతాల్లో పురుగులు, ఇలా పురుగులకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని మనం చెప్పవచ్చు. ఇంకా వాంతులు, వాంతుల సమస్యతో బాధపడుతున్నట్లు ఉన్నట్లయితే మరి ఈ వాంతులు అనేవి చాలా ప్రమాదకరం. ఇవి ఎక్కువగా వేసవిలో వస్తూ ఉంటాయి. విరోచనాలు కానివ్వండి, వాంతులు కానివ్వండి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలాంటి వారు మర్రి చెట్టు యొక్క ఊడల రసాన్ని, మర్రి చెట్టు యొక్క ఊడలు తీసుకొని దీన్ని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. ఈ రసాన్ని ఒక టీ స్పూన్ మోతాదుగా తాగిస్తూ ఉన్నట్లయితే ఆ వాంతులు అలాగే విరోచనాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. వాంతులు విరోచనాలకి ఇది ఒక మంచి బ్రహ్మాస్త్రం అని చెప్పవచ్చు. ఇక మధుమేహం వ్యాధితో ఎవరైతే మధుమేహ వ్యాధితో ఎవరైతే బాధపడుతున్నవారో వారు, అలాగే అతిమూత్రం వ్యాధులు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎలాగంటే ఈ కాండపు యొక్క పట్ట చూర్ణం, దీన్ని అంటే ఈ కాండం పైన ఉన్న పట్ట చూర్ణం అంటే పట్ట అంటే బెరడు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ బెరడుని రోట్లో వేసి బాగా దంచి దీన్ని చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని రోజుకి గోరువెచ్చని నీళ్ళతో ఒకటి లేదా రెండు స్పూన్లు మోతాదుగా సేవిస్తూ ఉన్నట్లయితే మధుమేహం వ్యాధి పూర్తిగా నశించిపోతుంది. అలాగే అతిమూత్రం వ్యాధి, అలాగే మూత్ర రోగాలు, మూత్రంలో రంగు మారటం, మూత్రంలో చురుకుపోటు, మూత్రంలో మంటలు, ఈ అన్ని రకాల సమస్యలకు కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా దంతాలు సంబంధించిన బాధలతో బాధపడే వారికి ఈ యొక్క ఆకుల్ని నీడలో ఎండించి చూర్ణం చేసి దీన్ని ఈ చూర్ణాన్ని కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు కలిపి దంతధావన చూర్ణంగా ఉపయోగించవచ్చు. అంటే పళ్ళ పొడిలాగా ఉపయోగించవచ్చని ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇలా చేయడం ద్వారా మరి ఆ పంటికి సంబంధించిన సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. మరి బీపీ ఉన్నవాళ్ళు ఇందులో ఉప్పు తగ్గించి కేవలం పసుపు మాత్రం వేసుకొని దంతధావన చూర్ణంగా ఉపయోగించుకోవచ్చు. దీనిలో అన్ని భాగములు కూడా, ఈ మర్రి చెట్టులో ఉన్న అన్ని భాగములు కూడా ఔషధోపయోగములే, అన్ని ఉపయోగపడేవే, ఉపయోగపడందంటూ ఏమీ లేదు. ఇంకా జిగట విరోచనాలకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. జిగట విరోచనాలు, నీళ్ల విరోచనాలు, అలాగే బాగా ఇబ్బంది పెడుతున్న ఈ విరోచనాలు, ఇవి తొలకరి జల్లుల సమయంలో అలాగే మంచి వేసవిలో ఈ విరోచనాలు ఎక్కువగా వచ్చి మనిషిని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఒక్కోసారి ప్రాణాపాయ స్థితి కూడా మనిషి వెళ్తూ ఉంటాడు. ఎందుకంటే నీళ్లు అన్నీ ఒంట్లో ఉన్న నీళ్లు అన్నీ పోతూ ఉంటాయి. ఇలాంటి వారు మర్రి చెట్టు యొక్క లేత ఓడల్ని దంచి ముద్దగా చేసుకోవాలి. లేత ఓడలు దంచి ముద్దగా చేసుకొని కుంకుడుగాయ అంత ప్రమాణంగా తీసుకొని, అంటే ఆ పరిమాణం కుంకుడుకాయ ఎంత పరిమాణంగా ఉన్న దాన్ని తీసుకొని దీన్ని మజ్జిగలో కలుపుకొని తాగుతూ ఉండాలి. ఇలా ఎవరైతే తాగుతూ ఉంటారో అంటే ఆ పరిమాణం అనేది మర్చిపోకూడదు. ఎంత ఎంత ప్రమాణంలో తీసుకున్నామో దాన్ని మర్చిపోకూడదు. ఎక్కువగా తక్కువగా తీసుకుంటే ఫలితాలు తారుమారు అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా తీసుకుంటూ ఉన్నట్లయితే చికట విరోచనాలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక స్త్రీలకు సంబంధించి ఇది వారి యొక్క వారి పర్సనల్గా దాన్ని కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎలా అంటే స్తనములు అనేవి కొంతమందికి బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే బిడ్డలు పాలు తాగి కొంత అదంతా లూజ్గా ఉండే అవకాశం ఉంటుంది. దీనికి గట్టి పడాలి అనుకున్న వారు మర్రి చెట్టు యొక్క ఊడలను తీసుకొని బాగా దంచాలి. ఊడలు బాగా దంచి ఒక నెల రోజుల పాటు ప్రతినిత్యం కూడా స్తనముల పైన ఈ మర్రి చెట్టు యొక్క ఊడల ద్వారా వచ్చిన గంధాన్ని, ఈ పేస్ట్ని సున్నితంగా మర్దన చేస్తూ ఒక నెల లేదంటే మండలం పాటు నలభై ఒక్క రోజు పాటు చేస్తూ తర్వాత శుభ్రంగా గోరువెచ్చని నీళ్ళతో కడుగుతూ ఉన్నట్లయితే అతి తక్కువ సమయంలోనే స్తనములు కూడా బాగా గట్టిగా పడి ఉంటాయి. మరి చూడండి, దీనివల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే చెప్పాను. కాబట్టి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి.